కార్తీక పురాణము 6వ అధ్యాయము దీపారాధన విధి మహత్యం. రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజించినచో అట్టి వానికి అశ్వమేధ యాగము చేసినంత పుణ్యము దక్కును. అటులని ఏ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయందు దీపారాధన చేయునో వానికి కైవల్యం ప్రాప్తించును. దీపదానం చేయుట ఎటులన పైడి పత్తి తానే స్వయంగా తీసి శుభ్రపరిచి ఒత్తులు చేయవలెను. వరిపిండితో గాని ప్రమిద వలె చేసి ఒత్తును వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానమివ్వలను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వలను. క్రమముగా కార్తీక మాసమందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారంతో ఒత్తిని చేయించి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానం చేసిన బ్రాహ్మణునికే ఇది కూడా దానమిచ్చిన యెడల సకలేశ్వరుని కలుగుటయే కాక మోక్ష ప్రాప్తి కలుగును. దీపదానం చేయవారు ఇట్లు వచించవలెను. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వ సంపత్కవాహం దీపదానం ప్రదర్శ్యామి శాంతిరాసు సదా మమ అని స్తోత్రం చేసి దీపదానం చేయవలెను. దీని అర్థం ఏమనగా అన్ని విధముల జ్ఞానం కలుగు చేయునది సకల సంపదలు నిచ్చినది అగును. ఈ దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థం. ఈ విధంగా దీపదానం చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని ఎడల 10 మంది బ్రాహ్మణులకైనను భోజనమిడి దక్షిణ తాంబూలాన్ని ఇవ్వవలెను. ఈ విధంగా పురుషులు గాని స్త్రీలు గాని ఏ ఒక్కరూ చేసిన సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖింతురు. దీనిని గురించి ఒక ఇతిహాసం కలదు, దానిని వివరించేదని ఆలకింపమని వశిష్ఠుడు జనకుని ఇట్లు చెప్పసాగిన. లుబ్ధ వితంతు స్వగ్రామము కేవుట. పూర్వకాలమున ద్రావిడ దేశమునందొక గ్రామమున ఒక స్త్రీ కలదు. ఆమెకు పెండ్లి అయిన కొలది కాలమునకి కొద్ది కాలంకే భర్త చనిపోయింది. సంతానం గాని ఆఖరికి బంధువులు గాని లేరు. అందుచే ఆమె ఇతరుల ఇళ్లలో దాసి పని చేయుచు అక్కడనే భుజించుచు ఒకవేళ వారి సంతోషం కొలది ఏమైనా వస్తువులు ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరలు అమ్ముకొనుచు ఆ విధంగా తన వద్దకు పోయిన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టి కొనుచు దొంగలు దొంగిలించి కూడా తీసుకువచ్చిన వస్తువులకు తక్కువ ధరకి ఇచ్చి ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముచు సొమ్ము కూడబెట్టుకుంటూ ఉండును. ఈ విధంగా కూడబెట్టిన ధనమును వడ్డీలకు ఇస్తూ శ్రీమంతులలో దాసి పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవించుచుండును. ఎంత సంపాదించిననేమి ఆమె ఒక్క దినం కూడా ఉపవాసం గాని దేవుని మనసారా ధ్యానించుట గాని ఎరగదు. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థయాత్రకు వెళ్లే వారిని చూసి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగాడికి పిటికెడు బియ్యం కూడా పెట్టక తను తినక ధనమును కూడా పెట్టుచుండెను.
అటుల కొంతకాలము గడిచిన ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీ రంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యన ఈ స్త్రీ ఉన్న గ్రామమునకు వచ్చి ఆ దినమున అక్కడొక సత్రంలో మజిలీ చేసింది. అతడు ఆ గ్రామంలోని మంచి చెడ్డను తెలుసుకుని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకుని ఆమె కడకు వెళ్ళి, అమ్మా, నా హితవచనములు ఆలకింపుము, నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలను ఆలకింపుము. మన శరీరములు శాశ్వతములు కావు, నీటి బుడగల వంటివి. ఏ క్షణంలో మృత్యువు మనలను తీసుకొని పోవునో ఎవరు చెప్పవలేరు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరంలో ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యంగా తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచు ఉన్నావు. ఇది జ్ఞానముతో కూడిన దురాలోచన. తల్లి, నీవు బాగా ఆలోచించుకొనుము. అగ్నిని చూసి మిడత దానిని తిందామని భ్రమించి దగ్గరికి వెళ్ళి భస్మమవుతుంది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారంలో పడి నశించుచున్నాడు. కావున నా మాట ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దాన ధర్మములు చేసి పుణ్యములు సంపాదించుకునము. ప్రతిదినము శ్రీమన్నారాయణ స్మరించి వ్రతాధికములు చేసి మోక్షం నొందవు. నీ పాప పరిహార్థంగా వచ్చే కార్తీక మాసమంతి ప్రాతకాలము నదీ స్నానాన్ని ఆచరించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివి సకల సౌభాగ్యములు పొందగలవని ఉపదేశించాడు. ఆ వితంతురాల బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మురాలి మనసు మార్చుకుని నాటి నుండి దాన ధర్మములు చేయించు కార్తీక మాస వ్రతం ఆచరించడచే జన్మరాహిత్యం మోక్షము. కావున కార్తీక మాస వ్రతంలో అంత మహత్యం ఉంది. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందుల 6వ అధ్యాయము సమాప్తము. తర్వాత 7వ అధ్యాయం అయితే విందాం. అంతవరకు స్వస్తి.